అందరూ సుఖం కావాలి, సుఖం కావాలంటున్నారు. అందరికీ శాంతి కావాలంటున్నారు. మన స్వరూపమే సుఖం, మన స్వరూపమే శాంతి, మన స్వరూపమే ఆనందం. అన్ని క్లిష్ట పరిస్థితులకి కారణం ఏంటంటే దేహాన్ని ఆత్మ అనుకోవటం. నేను పుడుతున్నానని, చనిపోతున్నానని, కష్టపడుతున్నానని, ఇవన్నిటికీ కారణం దేహాన్ని ఆత్మ అనుకోవటం వల్ల వస్తుంది. మనం గాఢ నిద్రలో ఉండగా స్వరూప శాంతిని, స్వరూప సుఖాన్ని, స్వరూప ఆనందాన్ని అనుభవిస్తున్నాం. పగలు జాగ్రత్త అవస్థలో విషయ భోగాలు అనుభవిస్తున్నాం. గాఢ నిద్రలో భోగాలు లేకపోయినా స్వరూప ఆనందాన్ని, స్వరూప సుఖాన్ని అనుభవిస్తున్నాం. అయితే ఆ స్వరూప సుఖం బాహ్య పరిస్థితుల మీద కానీ, కుటుంబ పరిస్థితుల మీద కానీ, సాంఘిక పరిస్థితుల మీద కానీ ఆధారపడి లేదు. స్వతంత్రమైన శాంతి, స్వతంత్రమైన సుఖం గాఢ నిద్రలో అనుభవిస్తున్నాం. కానీ మనందరికీ కూడా నేను అంటే చాలా ఇష్టం. ఆ నేను కోసం ఇతరులను ప్రేమిస్తున్నాం, ఆ నేను కోసం ఇతరుల మీద కోపాలు తెచ్చుకుంటున్నాం. అంటే నేను నేను కాదన్న సంగతి మనకు ఇంకా అర్థం కాలేదు. గాఢ నిద్రలో ఆ నేను లేనప్పుడే మనం సుఖంగా, శాంతిగా, ఆనందంగా ఉన్నాం. ఆ నేను వచ్చిన తర్వాతే మన సుఖాన్ని, మన శాంతిని, ఆనందాన్ని అది పోగొడుతుంది. మన స్వరూప సుఖాన్ని, మన స్వరూప శాంతిని ఏ నేనైతే పోగొడుతుందో ఆ నేనంటేనే మనం ఇష్టపడుతున్నాం. గాఢ నిద్రలో ఈ నేను లేదు. ఈ నేను లేనంత మాత్రం చేత మనం అక్కడ అసుఖంగా లేము, కానీ సుఖంగానే ఉన్నాం. అంచేత మన సుఖానికి అడ్డొచ్చేది ఎవరో ఇతరులు కాదు, ఈ నేనే. అంటే మీకు జ్ఞానం అర్థమైతే, తత్వం తెలిస్తే, భగవంతుడు చెప్పిన మాటలేందు మీకు గౌరవం కుదిరితే, దేహం ఏ రకమైన ప్రారంధం అనిపిస్తున్నప్పటికీ మీ శాంతి చెదరదు. ఒక్కొక్క దేహం యొక్క ప్రారంధం ఒక రకంగా ఉంటుంది. దేహం ప్రారంధం అనిపిస్తున్నప్పటికీ మనకి భక్తి కనుక ఉంటే మన మనస్సు భగవంతుడి మీద ఉంటుంది. దేహాన్ని ప్రారంధానికి వదిలేయండి, ఆ ప్రారంధాన్ని అనుసరించి అది పని చేసుకుంటుంది. ఆ ప్రారంధం పూర్తి అయిన తర్వాత చనిపోతుంది. కానీ మన పరమేశ్వరుని కనుక చింతిస్తుంటే మనకు రెండు లాభాలు వస్తాయి. ఆ దేహం అనిపించే ప్రారంధం తేలిగ్గా అనిపించవచ్చు. మనస్సు పరమేశ్వరుని చింతించడం వల్ల మనస్సు పరమేశ్వరులో ఐక్యమవుతుంది.